Kumbha Rashi వారికి కొత్త ప్రయత్నాలు ముందుకు వెళ్ళబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి వ్యక్తుల నుండి కొంత ఆలస్యమైనా కూడా ఆ పని సజావుగా పూర్తి కాబోతూ ఉన్నది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు కొంత డిలే అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇంట్లో అమ్మకు కానీ నాన్నకు కానీ ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అధికంగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. అధికంగా గొడవలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. అధికంగా అప్పులు చేయాల్సి వచ్చే పరిస్థితి ఉంది. లోన్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఆన్లైన్లో లోన్స్ తీసుకొని మీ మొబైల్ వాళ్ళకి కనెక్ట్ చేస్తే ఆ మీ ఫోటోల ద్వారా వారు ఏదో ఎక్కడో మేము పోస్ట్ చేస్తామని చెప్పినటువంటి విధంగా మీరు భయభ్రాంతులకు గురయ్యేటువంటి సందర్భాలు ఈ డిసెంబరు జనవరిలో ఉన్నవి. Be careful. తప్పకుండా ఈశ్వరుని యొక్క అభిషేకం చేసుకోండి. ఇంకా పూర్తి వివరాలకై సంప్రదించండి. All the best.